ఇప్పుడు పీడిఎస్యులో ఉన్నట్టున్నారు.
అవును సార్.
పీడిఎస్యులో యాక్టివ్గా ఉండేవారు మీరు. ఆ తర్వాత పీపుల్స్ వార్ మూమెంట్కి అన్నా వెళ్ళలేదు.
లేదు, అంతా విద్యార్థి ఉద్యమాలకే తప్ప మాది పీపుల్స్ వారి సంబంధం కాదు. అంతా సిపిఐఎంఎల్ వాళ్ళ సంబంధం తప్ప మాకు కాదు.
ఇప్పుడు మన కూరరాజన్న వాళ్ళ గ్రూప్లో
వాళ్ళది ఎంఎల్ పార్టీ,
ఎంఎల్ పార్టీ, ఆ పార్టీలో మీరు లేరు అప్పుడు కొంచెం.
మేమంతా విద్యార్థి ఉద్యమాలకు పరిమితమైన.
ఓన్లీ విద్యార్థి ఉద్యమం జంపాల టైంలో.
మీకు అంత వయసు కాదు, చిన్న వయసు మాది.
ఆ తర్వాత డైరెక్ట్గా టీఆర్ఎస్కి వచ్చిన మధ్యలో వేరే పార్టీ
లేదు, నేను చదువు అయిపోయిన తర్వాత పోల్ట్రీ ఫామ్ పెట్టుకున్నాను.
పోల్ట్రీ ఫామ్
రెండు వేల ఒకటి వరకు పోల్ట్రీ ఫామ్ నడుపుకున్నాను. ఎయిటీ సిక్స్ నుంచి రెండు వేల ఒకటి వరకు పోల్ట్రీ.
సరే Poultry farm
ఆ తదుపరి మూమెంట్స్ అయితే టూ థౌజండ్ టూలో నేను టీఆర్ఎస్లో పోయినా.
అంటే టీఆర్ఎస్ అంటే ఉద్యమం అనుకోండి మీరు. అంటే పీడిఎస్యులో ఉన్నప్పుడు మీరు ఈ సిద్ధాంతంగా నమ్మకంతో
విద్యార్థి ఉద్యమాల్లో ఏముంటుందండి? విద్యార్థి ఉద్యమాలు అన్నప్పుడు ఏముంటుంది? విద్యార్థుల సమస్యలు, వాటి మీద ఉద్యమాలు, ప్రపంచంలో ఎక్కడైనా అణచివేత జరిగినా, ఎక్కడైనా అక్రమాలు జరిగినా దాని మీద మాట్లాడే పద్ధతి, వాటి మీద డిబేట్ జరుగుతాయి కదా.
సమస్య కొంచెం టువర్డ్స్ సోషలిజం కానీ సెక్యులరిజం కానీ
ఎవరు సోషలిస్టులు కాదు కదా.
అయ్యే ఉంటాను. పూర్తి ప్యూర్ సోషల్ నేనంతే ఎస్ఎఫ్లో ఉంటుంటే కానీ నేను
వాజ్పేయి గారు కాదా సోషలిస్టు? చంద్రశేఖర్ గారు కాదా సోషలిస్ట్?
ఆ తర్వాత మీరు టీఆర్ఎస్లో నెంబర్ టూ ఉండరు కదా, మీరు సడన్గా ఎందుకు ఇట్లా వెళ్ళాల్సి వచ్చింది? అసలు మీకు ఏం ప్రాబ్లం వచ్చింది?
ఏమో మరి ఆయనకే తెలవాలి, మమ్మల్ని ఎందుకు బయటకు వెళ్ళగొట్టినా ఆయనకే తెలవాలి. మేము ఎందుకు నచ్చలేదు, మా వల్ల ఏం లాస్ అయిందో, మా వల్ల ఏం నష్టం జరిగిందో వాళ్ళకి తెలవాలి, మాకు తెలవాలి.
మీరు అక్కడి నుంచి బీజేపీకి వచ్చారు.
వెళ్ళగొట్టిన తర్వాత వాడు నన్ను వెళ్ళగొట్టిన తర్వాత పోయినా.
అంటే మీరు అంటే పీడిఎస్యూలో చేసి యాక్టివ్ కాకపోయినా కానీ మీరు సిద్ధాంతపరంగా చాలా డిఫరెంట్ ఉన్న పార్టీ కదా ఇది.
ఒక మాట చెప్పాల, ఎందుకో ఈ డిబేట్ ఎప్పుడు పదే పదే జరుగుతుంది, నేను క్లారిఫై చేయాల్సి అక్కడ ఉన్నది.
సార్ సార్ సార్
రెండు పార్శ్వాలు.
అవును
ఒకటేమో మేము విద్యార్థి రాజకీయాల్లో ఉన్న వాళ్ళం, లెఫ్ట్లో ఉన్నవాళ్ళం, అదొక పార్ట్.
అవును
మేము ఆ విద్యార్థి ఉద్యమాల్లో ఉన్నంత వరకు విద్యార్థుల సమస్య మీద ఉద్యమించడం, ఎక్కడైనా బయట అక్రమాలు జరిగినా, అన్యాయాలు జరిగినా, ప్రజల హక్కులకు భంగం కలిగినా కూడా మేము కొట్లాడేటోళ్ళం, అదొక పార్ట్.
అవును
రెండు వేల ఇరవై ఒకటిలో టీఆర్ఎస్ పార్టీ పుట్టింది, అది ఒక ఉద్యమం నడుపుతుంది.
అవును
అంటే మూడు తరాలుగా తెలంగాణ ప్రజలు తెలంగాణ కావాలని కొట్లాడుతున్న సందర్భంలో, అంతకంటే ముందు ఉద్యమ నేపథ్యం ఉన్న వాళ్ళుగా మేము కూడా నైంటీ సిక్స్ నుంచి వెళ్ళి జయశంకర్ సారు వాళ్ళంతా ప్రెస్ ప్రభాకర్ అని ఉండేది, వాళ్ళంతా తెలంగాణ మూమెంట్ నడుపుతున్నప్పుడు మేము ఉన్నాం వాళ్ళ.
అవును ఓ
కాకపోతే అప్పటి ఉద్యమం లైమ్ లైట్కి రాలేదు కాబట్టి మేమంతా బయటికి రాలేదు.
అవును
కానీ రెండు వేల ఇరవై ఒకటిలో కేసీఆర్ గారు ఉద్యమం పెట్టిన తర్వాత ఇరవై రెండులో మళ్ళీ మేము ఆ పాత వాసన అవంతా ఉంటాయి కాబట్టి మేము పోయినాం.
ఓకే
ఉద్యమంలో ఏ పాత్ర పోషించినామో మా మా చరిత్ర అంతా తెలంగాణ సమాజంలో ఇట్లా తెలిసిన పుస్తకాలు ఉంటుంది.
మొత్తం అందరికీ తెలుసు.
రాష్ట్రం వచ్చింది, రాష్ట్రం అదొక పాత్రగా.
అక్కడ రాజకీయ పార్టీగా అవతరించింది. ఒక ఉద్యమ పార్టీ నుంచి మొదలు మొదలుకొని ఒక రాజకీయ పార్టీగా మారింది.
మారింది.
కేసీఆర్ గారు ఒక మాట అన్నారు, మేము ఫక్తు రాజకీయ పార్టీ మాది, మేము రాజకీయాలే చేస్తాం, మేము జంగమేళం కాదు, మాకు పదవులు కావాలి, మాకు పవర్ కావాలి అని చెప్పి చెప్పాడు. మేము మేము అందులో గెలిచినాం, మేము ఆర్థిక మంత్రిగా పనిచేసినాం. ఇక్కడ పొలిటికల్ పార్టీలో పనిచేయడం అంటే అది బీజేపీనా, అది టీఆర్ఎస్ పార్టీ, అది సిపిఐ పార్టీ, సిపిఎం పార్టీ కాదు. రాజకీయాలకు వచ్చిన తర్వాత ప్రజల ఓట్లతో, ప్రజల ఆశీర్వాదంతో, మద్దతుతో ప్రభుత్వాలకు వస్తారు, లేదా ప్రతిపక్ష పాత్ర పోషిస్తారు. వచ్చిన తర్వాత చేయాల్సిన ఏ పార్టీ అయినా ఏ పార్టీ అయినా కూడా దానికి ఉండే మొట్టమొదటి సిద్ధాంతం, కమ్యూనిస్ట్ పార్టీ అయినా సోషలిజం తీసుకొచ్చి పెడతారా? బెంగాల్ ఉన్నది, బెంగాల్లో సిపిఎం పార్టీ అధికారంకి వచ్చింది, ఏమొచ్చింది? అక్కడ సోషలిజం వచ్చిందా?
రాలేదు.
ఈ దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎట్లయితే పరిపాలన కొనసాగిందో మంచుకో చెడుకో కొనసాగింది తప్ప సిపిఎం పార్టీ అధికారానికి వచ్చినంత మాత్రాన మొత్తం మార్క్సిజం అక్కడ రాలేదు, లెనినిజం రాలేదు, ఈ ఈ సోషలిజం అంతక్కడ కూడా రాలేదు. కాబట్టి అక్కడ ఏముంది, బెంగాల్లో ఉన్న ప్రజల సమస్య, కనీస సమస్యల పరిష్కారం, మంచి పరిపాలన అందించడం, ప్రజల విశ్వాసం పొందడమే, అంతకంటే ఎక్కువ లేదు.
ఎక్కడైనా అంతే.
ఈ టీఆర్ఎస్ పార్టీ ఉంది, టీఆర్ఎస్ పార్టీ ఉద్యమం నుంచి వచ్చిన పార్టీ అయినప్పటికీ కూడా అది ఏం పని చేసిందో దాని చరిత్ర ఏందో ఇలా మీ ముందు లేదు. ఇలా భారతీయ జనతా పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ అనగానే ఇదో మతోన్మాద పార్టీ, ఇది ఇట్ల పార్టీ, తప్పుడు ఆలోచన ఉన్నది, తప్పుడు ప్రచారం కూడా చేస్తున్నారు, తప్పది. భారతీయ జనతా పార్టీ ఇవాళ గుజరాత్లో ఇరవై ఏడు సంవత్సరాలు పాలించిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఐదేళ్ళు అధికారం కట్టబెట్టిండ్రు. అంటే అర్థం ఏంటి అంటే గుజరాత్ ప్రజానీకానికి ఆ ఆ ప్రభుత్వం ఆ ప్రభుత్వం వాళ్ళ ఆస్పిరేషన్స్కి అనుగుణంగా, వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా, వాళ్ళ వేవ్ లెంత్కి అనుగుణంగా, ప్రజల వేవ్ లెంత్కి అనుగుణంగా పరి పాలించింది కాబట్టి ఉంది కదా.
అవును అవును.
ఇప్పుడు అనేక రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ ఉంది. ఆడ భారతీయ జనతా పార్టీ మతోన్మాదం చేస్తుందా? భారతీయ జనతా పార్టీ మొత్తం ఇంకేమైనా వేరే వాళ్ళను అదే వచ్చేస్తుందా? భారతీయ జనతా పార్టీ అక్కడి ప్రజానీకానికి మంచి పరిపాలన అందించడంలో వాళ్ళతో తోటి శభాష్ అనిపించుకున్న సక్సెస్ కాబట్టి మళ్ళీ ఇక్కడ కూడా మోడీ గారు వచ్చిన తర్వాత చాలామంది ఇదే వార్త చేసిండ్రు, మోడీ గారు వచ్చిండ్రు దేశం ఏమైపోతుంది, ఏమైపోయింది? లుంబిని పార్క్ బంపేలు లేవు మోడీ గారు వచ్చిన తర్వాత. దిల్సుఖ్ నగర్లో అమాయకులు ఉన్నటువంటి జాగాలలో ప్రజలు బాంబ్లాస్టర్లో ఇప్పటికి కూడా జీవోత్సవాల్లో బతుకున్నారు. ఇవాళ మా కుటుంబం బాగుండాలి, సమాజం బాగుండాలని చెప్పి సాయిబాబా టెంపుల్ దగ్గర పోయి పూజలు నిర్వహించినటువంటి అమాయక ప్రాణాలు గాలిలో కలిసిపోయినాయి, మీకు తెలుసు. ఇలా అవి లేవు, ఓ గోకుల్ చాట్ లేదు ఇవాళ. ఇవన్నీ అడుగుతున్నా భరద్వాజ్ గారు, అంటే ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. మోదీ గారు పరిపాలించిన పది సంవత్సరాల కాలంలో ఎక్కడన్నా బాంబ్ బ్లాస్ట్లు ఉన్నాయా?
లేవు.
అమాయకులు చావులు ఉన్నాయా చెప్పండి? ఇవాళ మెటల్ డిటెక్టర్లు ఉన్నాయా షాపులు కాడ చెప్పండి? సెక్యూరిటీ పర్సన్స్ ఉన్నారా చెప్పండి? బయటికి పోయిన కొడుకు మళ్ళీ తిరిగి వస్తున్నాడు ఆడో, బయటికి పోయిన భర్త ఏమైతే ఆందోళన లేదు. ఇవాళ ఒక ప్రశాంతమైన వాతావరణం ఉంది కదా భరద్వాజ్ గారు. ప్రజలకు ఏం కావాలి? ప్రశాంత వాతావరణం కావాలి. అంటే ఈ ఈ దేశంలో నాకు భద్రత ఉందనే విశ్వాసం కావాలి. గదే ఇచ్చింది కదా మోడీ గారు. ఇంకే మోడీ గారు ఏమి ఇచ్చిండు? డెబ్బై నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి మొదలుపెట్టి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు ఒక డెబ్బై ఐదు ఎయిర్ ఎయిర్పోర్ట్లు ఉండే, నూట యాభై మూడు ఇచ్చిండు. ఇలా ఏ మీరు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పోతే ముక్కు మూసుకొని పోయేటోళ్ళు మీరు.
అవును.
పందికొక్కులు, ఎలుకలు, ఈగలు, దోమలు, మలమూత్రాలు, కంపు వాసన ఉండేది. ఇలా ఉండదా అండి అక్కడ చెప్పండి?
లేదు.
ఒకప్పుడు కశ్మీర్కు కశ్మీర్కు పోవాలంటే అమ్మో అక్కడ ఏమైద్దో చచ్చిపోతామనే భయం ఉండే. లాల్ చౌక్లో మన మన భారత భూభాగంలో లాల్ చౌక్లో మూడు మూడు రంగుల జెండా మన జెండా ఎగరాలంటే ప్రాణం పోవాల్సిందే కదా చెప్పండి. ఇవాళ డెబ్బై ఐదేళ్ళ క్రితం పెట్టబడ్డది త్రీ సెవెంటీ ఆర్టికల్. ఇలా ఈ దేశంలో భాగమని మనం అంటున్నాం. ఇవాళ అక్కడ ఇది భారత్లో భాగమని, అది కూడా ఒక స్విట్జర్లాండ్ లాంటి దేశంగా ఎట్లా ఎదిగిందో అట్లాంటి వాతావరణం ఇక్కడ ఉంది. బ్రహ్మాండమైనటువంటి టూరిజం డెవలప్ అయ్యే ఆస్కారం ఉంది, వేరే రకంగా ఆర్థికంగా డెవలప్ అయ్యే ఆస్కారం ఉంది. What is wrong అని చెప్పండి. ఏం చేసిన మోడీ గారు?
నథింగ్.
ఒకప్పుడు.